Hi, very good morning, very very good morning, dear AP and Telangana. ఏంటి వేదామృత్? అసలు ఎవరికి వేదామృత్? శ్వాస శ్వాసకి వేదామృత్. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రివెంటివ్ కేటగిరీకి సంబంధించినటువంటి వెల్నెస్ ప్రోడక్ట్ని యూజ్ చేయడం ద్వారా వారి బాడీని ఆర్డర్ నుంచి డిసార్డర్లోకి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. పూర్వం అసురులు, దేవతలు అమృతాన్ని స్వీకరించేవారు అని చెప్పి మనం చాలా స్టోరీస్ విన్నాం. మరి అసురులు దేవతలకే అమృతం కావాలా, మానవుడికి అమృతం వద్దా అంటే మానవుడికి కూడా అమృతం కావాలి. అందుకనే భగవంతుడు ఆహారం రూపంలో అమృతాన్ని మనుషులకి అందించాడు. కానీ నేటి ఈ కలియుగం, కల్తీయుగంలో ఆహారం కలుషితమై అందరికీ అనారోగ్య సమస్యలు, లైఫ్ స్టైల్ డిసార్డర్స్ రావడం జరిగింది. మరి ఇలాంటి పరిణామంలో మనందరి కోసం వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్టే వేదామృతం, వేదామృత్. ఇందులో ఉన్నటువంటి 84 రకాల ఇంగ్రీడియంట్స్ మన శరీరంలో ఒరాక్ వాల్యూని పెంచడమే కాకుండా డిటాక్సిఫికేషన్ని చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అసలు ఈ ప్రోడక్ట్ గురించి 1.3 మినిట్స్లో చెప్పడం అసాధ్యం. దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే, మిమ్మల్ని మీరు మలుచుకోవాలి అనుకుంటే, ఇందులో బిజినెస్ ఆపర్చునిటీతో పాటు ఆరోగ్యం, ఆనందం కూడా దొరుకుతుంది. ఈ వీడియో పంపించిన వాళ్ళని అడిగి తెలుసుకో.